హలో హాయ్ అండి, welcome to AparnaVijay Vlogs. ఈరోజు వీడియోలో మనం బొబ్బట్లు కానీ అలాగే పూర్ణాలు కానీ చేసుకునేటప్పుడు పూర్ణం అనేది ఎప్పుడైనా మిగిలిపోతే మాత్రం ఈ రెసిపీ అనేది తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లో త్రీ స్పూన్స్ గీ వేసుకోవాలి. అందులో జీడిపప్పు, బాదం అలాగే కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో చిన్న చిన్నగా ఉండలుగా చేసుకున్న పూర్ణాలు ఉన్నాయి కదా, అవి మొత్తం స్మాష్ చేసేసి వేసుకోవాలి. లేదు మా దగ్గర మామూలుగానే ఉంది అనుకుంటే అలా కూడా వేసేసుకోవచ్చు అనమాట. అది చక్కగా నెయ్యిలో బాగా ఫ్రై అవ్వడం వల్ల ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. మనం ఆల్రెడీ అంతకుముందు ఫ్రై చేసుకుంటాం కదా, సో ఇప్పుడు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ అందులో కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. మనకి పలుచగా కావాలంటే ఎక్కువ పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదు తిక్కుగా కావాలనుకుంటే తక్కువ పాలు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వలన చిన్న చిన్న ఉండలుగా ఉన్నవి కూడా కరిగిపోతాయి. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ అలాగే బాదం పౌడర్ కూడా వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందులో ఇంకా షుగర్ కానీ bellam కానీ అదేం అవసరం లేదు. ఆల్రెడీ పూర్ణం పిండిలో వేస్తాం కదా, అది సరిపోతుంది. లేదు సరిపోలేదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇంకా ఫ్రై చేసుకున్న జీడిపప్పులు, బాదం, కిస్మిస్ అవి వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇంకా మూడు పొంగులు వచ్చేంత వరకు మనకు కాచుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే poornam payasam రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.